Delhi ముఖ్యమంత్రి కేజ్రీవాల్కు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది సుప్రీంకోర్టు. ఇరవై ఒక్క రోజుల బెయిల్ మంజూరు చేసింది. ఈ కాలంలో కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారు. ఈ బెయిల్ మంజూరు ఆహ్వానించదగిన విషయం. త్వరలో సొరేన్కు కూడా బెయిల్ వస్తుందని ఆశిద్దాం. అయితే బెయిల్ రావడం ఒక భాగం. ఈ బెయిల్ ఇచ్చే సందర్భంగా జరిగిన వాదోపవాదాల్లో ఈడీ తరఫున వాదించినటువంటి అడ్వకేట్ చేసిన వాదన ఏమిటి? కేజ్రీవాల్ ఎన్నికల ప్రచారంలో ఎక్కడా కూడా లిక్కర్ కేసు గురించి మాట్లాడొద్దు అని ఆంక్షలు విధించాలని కోరుతున్నారు. అసలు ఎన్నికల ప్రచార సందర్భంగా విడుదల చేయాల్సిన అవసరం లేదు అని అంటున్నారు. ఎందుకంత భయం ఈడీకి? ఇది ఈడీకి భయం కాదు, మోడీ భయం. మోడీ భయంతోనే కదా ఈడీని ప్రయోగించింది, కేజ్రీవాల్ను జైల్లో పెట్టింది. కేజ్రీవాల్ని కానీ సొరేన్ని కానీ. ఈడీ భయం కాదు ఇది, మోడీ భయం. ఇప్పుడు ఎన్నికల సందర్భంగా కేజ్రీవాల్ బయటకు వస్తే వాళ్ళకి అంత భయం ఎందుకు? ఎందుకు గుడ్డలు తడిచిపోతున్నాయి? స్వేచ్ఛగా ఎన్నికల్లో ప్రచారం చేయనివ్వచ్చు కదా. రాజకీయ సిద్ధాంత విషయాల్లో, ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన విషయాల్లో పోటీ పడవచ్చు కదా, వాదోపవాదాల్లో పోటీ పడవచ్చు, ప్రజల ముందుకు పోవచ్చు. ఎన్నికల ప్రచారంలోకి కేజ్రీవాల్ రావడం అంటే అంత భయపడుతున్నారు ఎందుకు? ఇదో భాగం. అసలు లిక్కర్ కేసు గురించి ఏమీ మాట్లాడొద్దని ప్రత్యేకంగా విన్నవించుకున్నారు సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు సరైనటువంటి సమాధానం ఇచ్చింది. అంతకంటే గట్టిగా బలమైన వాదన మీరు చేయండి అని చెప్పేసి చెప్పింది. కరెక్టే కదా. లిక్కర్ కేసు గురించి కేజ్రీవాల్ మాట్లాడితే ఈడీకి అంత భయం ఎందుకు, మోడీకి అంత భయం ఎందుకు? వాళ్ళు లిక్కర్ కేసు విషయంలో చేసిన ఆరోపణలన్నీ నిజమే అయితే కేజ్రీవాల్ నోరు విప్పితే భయపడాల్సిన పరిస్థితి ఏమిటి? అంత భయం ఎందుకు? ఇరవై ఒక్క రోజులు కేజ్రీవాల్ బయటుండి ఎన్నికల ప్రచారంలో లిక్కర్ కేసు గురించి నోరు విప్పితే భయపడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఈడీకి కానీ మోడీకి కానీ? వారు చేసిన ఆరోపణలు అంత సరైనవైతే, అంత ఆధారాలుంటే ఆ చర్చ జరిగితేనే మంచిది కదా. కేజ్రీవాల్ ఏం సమాధానం చెప్పుకుంటాడో చెప్పుకోండి, మేము చూపిస్తాం ఆధారాలని చెప్పేసి చెప్పొచ్చు కదా బహిరంగంగానే.
అంత రహస్యం ఏముంది ఇందులో? పైగా దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నికలు న్యాయ వ్యవస్థ విచారణ కంటే ఉత్తమమైనవి, న్యాయ వ్యవస్థ విచారణ కంటే పెద్ద విషయం ఇది. ప్రజాస్వామ్య వ్యవస్థలో అంతిమ నిర్ణయం ప్రజలదే, దేశ భవిష్యత్తును నిర్ణయించేటువంటి ఎన్నికలు. కాబట్టి అసలు ప్రజా కోర్టులో బహిరంగంగా వాదనలు చేయడానికి అంత భయం ఎందుకు ఈడీకి కానీ మోడీకి కానీ? ఆశ్చర్యకరంగా ఉంది కదా. లిక్కర్ కేసు గురించి ఆయన మాట్లాడకుండా ఆదేశాలు ఇవ్వండి అని ఈడీ తరఫున న్యాయవాది కోరడం అని అంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఈడీలు మోడీలు ఎంత భయపడుతున్నారు లిక్కర్ కేసు అంటే. అంటే లిక్కర్ కేసు కాంకాక్టెడా, తప్పుడు ఆరోపణలు చేసి లోపల వేయడం కోసం సృష్టించిందా? ఇప్పుడు సహజంగానే అనుమానాలు బలపడతాయి కదా. అందులో ఎన్నికల వేళ, ప్రజా తీర్పును కోరే వేళ వీళ్ళు నేరస్తులు, లిక్కర్ కేసులో నేరస్తులు, బెయిల్ మీద బయటకు వచ్చిండ్రు, ఇవి ఇవి ఆధారాలు, వీళ్ళ సంగతి తేలాలి అని బహిరంగ సభల్లో తేల్చుకోవచ్చు కదా. ఎందుకంత భయం? లిక్కర్ కేసు గురించి బహిరంగ సభల్లో మాట్లాడాలమంటేనే భయపడుతున్నారంటే మోడీకి లిక్కర్ కేసు అంటే ఎంత భయం ఉందో, ఈడీకి ఎంత భయం ఉందో అర్థమైపోతా ఉంది. వారి చిత్తశుద్ధి కూడా తేలిపోతూ ఉంది. వారి బ్లాక్మెయిల్ ఎత్తుగడలకి ఇది మరొక పరాకాష్ఠగా వారే తేల్చిపడేస్తున్నట్టుగా ఉంది. చూద్దాం ప్రజల్లో ఏమేమి చర్చకు వస్తాయి. అంతిమంగా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి అనుగుణంగానే కేజ్రీవాల్ మాట్లాడాల్సి ఉంటుంది. ఏం జరుగుతుందో చూద్దాం.